Vemulawada రూరల్ మండలం హనుమాజీపేట ప్రభుత్వ పాఠశాల వజ్రోత్సవ వేడుకలు ఆదివారం అత్యంత వైభవంగా జరిగాయి. హనుమాజీపేట పాఠశాల పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ప్రారంభం కాగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పూర్వ విద్యార్థులు డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో సేవలందించిన గురువులను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ సమావేశంలో పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదవడం తమ పూర్వజన్మ సుకృతమని, తాము చదువుకున్న పాఠశాలలో పూర్వ విద్యార్థులు కలుసుకోవడం ఎంతో సంతోషమని అన్నారు. ఈ వజ్రోత్సవ వేడుకలలో పాఠశాలలో చదువుకున్న మూడు తరాల వారు కూడా పాల్గొనడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. వజ్రోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించిన అన్ని బ్యాచ్ల పూర్వ విద్యార్థులకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపి మెమోంటోలను అందజేశారు.
మరి ఇలాంటి పాఠశాల లేకపోతే మేము అనామకులుగా మిగిలిపోతున్నాం కావచ్చు. మరి చాలా మంది ఈ యొక్క అది అనుకోని వరం. అయితే చాలా మంది అంటారు అసలు ఏంటంటే ఎక్కడ చదువుకున్నామని చెప్పి అంటారు, ఏదైనా కార్పొరేటా లేకపోతే ఇంకెక్కడైనా వేరే కాడ హైదరాబాద్ చదివారని చెప్పి అంటారు. లేదు, మరి మేము జిల్లా పరిషత్ హై స్కూల్ చదువుకున్నామంటే దాదాపు ఎవరు నమ్మరు. అంటే చాలా గర్వంగా చెప్పొచ్చు.
ట్రైన్డ్ టీచర్ ఒకటి ఏంటంటే, టీచర్ అంటే నేషన్ బిల్డర్స్. మెయిన్ ఏంటంటే కుటుంబము ఫస్ట్, కుటుంబం అనేది ఫస్ట్. కుటుంబంలో సరిదిద్దలేననుకో మన పిల్లలను ఎవరు సరిదిద్దుతారు?
అనేటువంటిది మామూలు మాట కాదు, అది నిజంగా చేసి చూపెడుతున్నారు. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ మొత్తం అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఊరు చెరువేమో ఓ పూల తోటాయి. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది.
ముఖ్యంగా మేము సెవెంత్ వరకు మూడేపల్లిలో చదువుకొని మూడేపల్లి నుంచి సెవెన్ ఎయిత్ నైన్త్ టెన్త్కి మూడు సంవత్సరాలు హనుమాయిపేటకు వచ్చాము. ఈ యొక్క విషయం నేను హనుమాయిపేట విద్యార్థులతో ఏకీభవించరేమో కానీ ఇక్కడ ఉండి ఈ స్కూల్కి వచ్చిన వాళ్ళకంటే హనుమాయిపేట నుంచి చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒకే విధంగా అదృష్టవంతులు. ఎందుకు అంటే ఇప్పుడు మన రాధాకృష్ణ సార్ గారు చెప్పినట్టు మేము మేము రావడమే, బడికి రావడమే, పొద్దున రెడీ అయ్యి బడికి రావడమే ఒక బ్యూటిఫుల్ జర్నీ అండి. కొండలు, కోనలు, చెట్లు, ఏంటి వరి పొలాలు, మాకు పెసర పొలాలు, అన్నీ ఎన్నో వాతావరణం, మంచి వాతావరణం మధ్యలో. ఇప్పుడు ఇప్పుడు పిల్లలు చూడండి, వాళ్ళు లేవడమే, రెడీ అవ్వడమే, స్కూ స్కూల్ బస్సులో కూర్చోవాలి, మళ్ళీ స్కూల్లో దిగాలి, అక్కడ మొత్తం జైల్లో వేసినట్టు ఉంటుంది, మళ్ళీ స్కూల్లో బస్సులో కూర్చోండి, మళ్ళీ ఇంటికి రావాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, అంతే. మాకు మాత్రం ఒక బ్యూటిఫుల్ జర్నీ అండి. స్కూల్కి రావడం బ్యూటిఫుల్ జర్నీ, స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళడం హ్యాపీ జర్నీ. ఇంటికి వెళ్ళడం ఎవరికైనా హ్యాపీ జర్నీ. ఒక రెండు నిమిషాలు అన్నారు కాబట్టి రెండు రెండు మెమరీస్ నేను గుర్తుంచుకుంటానండి. మేము మా టెన్త్ క్లాస్ జిల్లా స్థాయిలో క్విజ్ పోటీ కుదురుపాకలో నిర్వహించారు. జిల్లా స్థాయిలో అన్ని స్కూల్లో కలిపి కుదురుపాక క్విజ్ పోటీకి వెళ్తే మేము హనుమాయిపేట నుంచి ఫైవ్ మెంబర్స్ మేము వెళ్ళాము, మా మిత్రులందరం కలిసి. అక్కడ ఇప్పుడు మనం క్రికెట్ చూస్తాం కదా, క్రికెట్ టైఅప్ ఎలా అవుతుందో అక్కడంత టెన్షన్ వాతావరణం వచ్చింది, మొత్తం టైఅప్ అయిపోయింది చివరి వరకు. లాస్ట్ క్వశ్చన్లో ఎక్స్ట్రా క్వశ్చన్లో ఆన్సర్ చెప్పి మేము ఫస్ట్ ప్రైజ్ సాధించాము. అది మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. హెడ్ మాస్టర్ అప్పుడు విశ్వనాథం సారు, దేవేంద్ర సారు, మా రాజేంద్ర సారు అందరూ మమ్మల్ని అభినందించారు స్కూల్లో.
So after the meeting they said, where you study, how you are speaking the English, how you are explaining the all the things. ఈ చదువు అన్నది ప్రజ్ఞ జరిగింది ఇక్కడనే. దేవేంద్రం సార్ని నేను మర్చిపోలేను, ఎందుకంటే I was learner from him. So వీళ్ళందరూ గుర్తుకొచ్చారు. వచ్చినప్పుడు నా బాధ్యతగా ఇక్కడికి రావడము నా ధర్మము, అందుకే వచ్చాను. వాళ్ళని కలుసుకొని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను అన్నట్టు. ఇంకా బాగా నేను జీవితం చెప్పాలంటే, నేను మద్రాసులో పనిచేస్తున్నప్పుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చినప్పుడు అక్కడ మాట్లాడుతున్నారు అందరూ, తెలుగు తమిళ సంఘం అని మాట్లాడుతుంటే, మీరు మాట్లాడుతున్నారు సి నారాయణ రెడ్డి ఎవరో కాదు, నేను ఆ ఊర్లో చదువుకున్నాను, అతని ఊర్లో దగ్గర చదువుకుంటే సి నారాయణ రెడ్డి చదువుకున్న ఊర్లో చదువుకున్నారు, నన్ను స్టేజ్ పైకి పిలిచారు అన్నట్టు. అంటే వా అనిపించింది అప్పుడు. అందుకోసం ఇక్కడ చదువుకున్నది కాదు, బయటి ప్రపంచంలో కూడా మాట్లా తీసుకొని వెళ్ళినందుకు వాళ్ళు పొగిడినప్పుడు, ఎక్కడ చదువుకున్నావు అని అడిగినప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.